Bigg Boss హౌస్లో వీకెండ్ రానే వచ్చేసింది. అయితే హౌస్లోకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్ అందరితో కూడా కొంత టైం అయితే సరదాగా స్పెండ్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత గౌతమ్ విషయం వచ్చేసరికి ఏమయ్యా గౌతమ్ నిలబడు అని చాలా సీరియస్గా అనడంతో గౌతమ్ మాట్లాడుకుంటూ సైలెంట్గా నిలబడ్డాడు. ఏంటయ్యా నీ కోపం, నువ్వు సీక్రెట్ రూమ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఏదోలా బిహేవ్ చేస్తున్నాను, పోయిన వారం నీకు చెప్పాను, ఒక్కసారి చెప్పినా అర్థం కాలేదా, ఎందుకు శివాజీపై అలా అంత కోపం నీకు చూపిస్తున్నావు అంటే, తను మంచితనాన్ని ముసుగులో అందరినీ మోసం చేస్తున్నారు సార్, ఆ ముసుగులో నేను వెళ్ళాలనుకోలేదు అంటూ గౌతమ్ చెప్పడంతో ఇక ఆపవయ్యా, ఈ పిల్లోడికి నేను ఏం చెప్పినా తప్పుగా అనిపిస్తుంది సార్, అందుకే నేను పట్టించుకోకుండా వదిలేయనుకున్నాను, అతని విషయం ఇంకా మాట్లాడొద్దు, ఎందుకు అనవసరం, ఇలాంటి వాళ్ళతో ఎన్ని చెప్పినా అర్థం అవ్వదు, పక్క వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడం తప్ప అంటూ శివాజీ అనడంతో కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి గౌతమ్, ఇలాంటి విషయాలు కూడా పట్టుకొని నువ్వు పక్క వాళ్ళ పని కోపాన్ని చూపించడం ఏమీ కరెక్ట్ కాదు, నీ పద్ధతి నీ బిహేవియర్ అసలు ఏమాత్రం బాగోలేదు అంటూ గౌతమ్కి నాగార్జున గారు చెప్పడం అయితే జరిగింది.